అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ ప్రేమించిన మనస్సు, రచయిత హేమావతి బొబ్బు గారు. ఇక కథలోకి వెళితే, వాసు, ఇంకోసారి ఆలోచించు, ఇలా చేయడం మంచిదేనంటావా? ఆ మాట నేను అప్పటికి అడగడం ఏ పదిహేనోసారో అనుకుంటా. నా ఆలోచన మంచిదే భాస్కర్ అని వాసు జవాబు. నువ్వు ఒకసారి ప్రతిమాని సైకాలజిస్టు దగ్గరకు తీసుకుపోవడం నేను మంచిదనుకుంటున్నాను. తను మనస్సులో ఏదో దాచుకొని నీతో దగ్గరగా మసలడం లేదని నాకు అనిపిస్తున్నది భాస్కర్. కానీ వాసు, ప్రతిమ నేను ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నాం. మరి తను నన్ను ఎందుకు ఇలా దూరం ఉంచుతున్నది? ప్రతిమకు నేనంటే ఎంతో ఇష్టం. తను చక్కగా వంట చేస్తుంది, ప్రేమగా అమ్మా నాన్నలని పలకరిస్తుంది. కానీ నన్ను ఎందుకు తనతో చేరువగా మసలనీయడం లేదని నాకు చాలా బాధగా ఉంది. భాస్కర్, ఈరోజు సాయంత్రం సైకాలజిస్టు దగ్గరకు నీవు ప్రతిమని తీసుకొని వెళ్ళు. నేను డాక్టర్ గారికి మీ గురించి చెప్పి ఉంచాను. మా వాసుకి తెలివితేటల మీద నాకు చాలా నమ్మకం. తను నాకు అక్కే కాదు, ఒక మంచి గైడ్ కూడా. ఓకే వాసు అని ఫోన్ పెట్టేశాను. ఆఫీస్ నుండి ఇంటికి త్వర త్వరగా బయలుదేరాను. కాలింగ్ బెల్ కొట్టక మునుపే ప్రతిమ నా కోసమే ఎదురు చూస్తున్నట్లు తలుపు తీయడం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. అరే, మీరు ఇవాళ ఏంటి ఇంత తొందరగా ఇంటికి వచ్చారు? చిరునవ్వుతో ప్రతిమ. తనని అలా చూస్తుంటే గాలికి ఎగురుతున్న తన ముంగురులు వలలా నన్ను బంధించాయి కదా అని అనుకున్నా. ప్రతిమ, కొంచెం వేడివేడి చాయ్ ఇవ్వవా? అలాగే కొంచెం తొందరగా బయలుదేరు, డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది. ఎందుకు భాస్కర్, ఒంట్లో ఏదైనా నలతగా ఉందా? నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నేను ఈరోజు సైకాలజిస్ట్ అపాయింట్మెంట్ తీసుకున్నాను. నువ్వు నాతో ఎంతో ప్రేమగా ఉన్నా ఎందుకో నన్ను దూరంగా ఉంచుతున్నావు. నీకు తెలుసు కదా, నాకు పిల్లలంటే ఎంతో ఇష్టం. నాకు నీలాంటి చిన్నారి పాపాయి కావాలి. నువ్వు నాకు చెప్పకపోయినా పర్వాలేదు, నీలోని భయాన్ని పారద్రోలాలని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నా మాట కాదనవద్దు ప్రతిమ. భాస్కర్ తన కళ్ళల్లో కన్నీళ్లు. సారీ ప్రతిమ. ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉన్న ప్రతిమ, భాస్కర్, నీతో నిజం చెప్తున్నాను. నేను ఏ పాపం ఎరుగను. నీకు చెప్పాను కదా, అమ్మా నాన్న ఇద్దరిది బ్యాంక్ జాబ్ అని, నేను ఎక్కువగా హాస్టల్లో ఉండి చదువుకున్నానని, అన్నయ్యని నన్ను అమ్మా నాన్నలు ఎంతో ప్రేమగా చూసేవారు. నా బాల్యం ఎంతో ఆనందంగా సాగింది అన్నది. అప్పుడు నేను ఇంటర్ చదువుతున్న రోజుల్లో అమ్మకు ఆరోగ్యం బాలేనప్పుడు నాన్న అమ్మని చెన్నై విజయ నర్సింగ్ హోంలో చేర్చారు.
అక్కడ అమ్మకి గర్భసంచి తీసేశారు. నాన్నకి బ్యాంకులో ఆడిటింగ్ ఉందని అమ్మకి తోడుగా నన్ను ప్రతాపన్నయ్యని ఉంచారు. ప్రతాపన్నయ్య నాకు చిన్నతనం నుండి తెలుసు. మా అమ్మ తనని మా అన్నయ్యతో సమంగా చూసేది. మా ఇద్దరి కుటుంబాల మధ్య మంచి స్నేహం ఉండేది. సో నేను అమ్మకి అలా తోడుగా ఉన్నప్పుడు ఆ రోజు అతను హోటల్ రూమ్లో నేను ఒంటరిగా ఉన్నది చూసి నన్ను బలాత్కారం చేశాడు. అక్కడ మేము ఉన్నది నాలుగు రోజులైనా నాన్న లేని క్షణాన అతను అలా అమ్మా నాన్నల నమ్మకాన్ని ఛిద్రం చేశాడు. నాన్న ఆ రోజు రాత్రి తిరిగి రాగానే నేను నాన్నకి చెప్పాలని అనుకున్నాను. కానీ ఈ విషయం నాన్నకి చెబితే మా అమ్మ నాన్న ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతారు అని అతను నన్ను బెదిరించాడు. నేను చెప్పలేదు. అది కూడా అమ్మకి బాగోలేని క్షణాన ఎలా చెప్పను? అన్నయ్య అని నమ్మిన అతను ఎన్ని రోజుల నుండి ఎదురు చూశాడో ఆ క్షణం కోసం. తర్వాత అమ్మని నాన్నని ఒప్పించి నేను హైదరాబాదులో ఇంజనీరింగ్లో చేరాను. అతను నన్ను మాటల్లో దించి తిరిగి ఒప్పించాలని చూశాడు. అమ్మకి నాన్నకి నా మీద లేనిపోనివి చెప్పాడు. నేను మనసు చంపుకొని అందరికీ దూరంగా ఉండి చదువుకున్నాను. ఆ సంఘటన నాలో చెరగని ముద్ర వేసింది. మగవారంటే అసహ్యం వేసింది. కానీ నువ్వు పరిచయం అయిన తర్వాత నాలో మార్పు వచ్చింది. నీ మీద ప్రేమ చిగురించింది. నిజం భాస్కర్, నేను ఏ తప్పు చెయ్యలేదు. కళ్ళనీళ్లతో అంటున్న తనని చూసి, పిచ్చి పిల్ల, నీ మనస్సు నిర్మలమైనది. వాడెవడో చేసిన తప్పుకు నిన్ను ఎందుకు బలి చేసుకుంటావు? నాకు నువ్వు కావాలి అంటూ ప్రేమగా తనని దగ్గరకు తీసుకున్నాను. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక చిన్న కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ తీరం చేర్చిన పరుగు, రచయిత షామీరు జానకీదేవి గారు. ఇక కథలోకి వెళితే, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎంతగానో తపించింది అనూష. ఇన్నాళ్లకు ఆ అవకాశం వచ్చింది. ఆఫ్కోర్స్ బాధ్యతలు కూడా పెరుగుతాయి. మహిళలకు ఉద్యోగాలే ఇంటిని దూరం చేస్తాయి. అందులో పెళ్ళి, పిల్లలు, ఇంకో ప్రక్కన అత్తవారింటి బాధ్యతలు తనను ఊపిరి తీసుకొనివ్వలేదు ఇన్నాళ్ళు. ఇప్పుడు పిల్లలు స్కూలుకు వెళుతున్నారు. లెక్చరర్ ఉద్యోగం చేస్తున్న భర్త మాధవ్కు ఇలాంటి ప్రమోషన్లకు అవకాశం లేదు. అందుకని తానే అర్థం చేసుకుని ప్రమోషన్కు దూరంగా ఉన్నది అనూష. తన బాస్ ఎన్నోసార్లు తన పేరు రికమెండ్ చేశాడు. కానీ తనకే ధైర్యం చాలలేదు. ఒక ప్రక్క అత్తగారి వ్యంగ్యపు బాణాలు, మరో పక్క ఆడపడుచు అసూయ ఈసడింపులు అన్నీ కనిపెట్టిన అనూష తను జీవితంలో ప్రశాంతత కొరకు ఎదగకూడదు అనుకుంది. ఆ రోజు ఆఫీసులో చిన్న ప్రాబ్లం వచ్చింది. తనకంటే సర్వీసులో జూనియర్ అయిన బాస్కు సలహా ఇవ్వటానికి వయసు అడ్డు వచ్చింది. అయినా చిన్న వయసులోనే ఆఫీసర్ అయిన అతనికి అహంభావం ఎక్కువ. క్రింది వాళ్ళ సలహాలు వినడు. దానివలన తామందరూ అర్ధరాత్రి వరకు పని చేయాల్సి వచ్చింది. ఇంటి నుండి పది ఫోన్లు. ఎవరికి చెప్పాలి, ఏమని చెప్పాలి? హాయిగా తానే ప్రమోషన్ తీసుకుంటే ఇటువంటి సమస్యలు ఉండేవి కాదు కదా అనుకుంది అనూష. ఎప్పుడైనా లేట్ అయితే భర్తే వచ్చి తీసుకెళ్తాడు. ఎవరైనా దింపుతామన్నా అత్తగారు దుర్బిని వేసి వెతుకుతుంది ఏదో ఒకటి అనడానికి. ఏంటమ్మాయి ఇంత లేట్ అయ్యింది, ఆడవాళ్ళు ఇంతసేపు ఉండకూడదు, రకరకాల కేసులు వింటున్నాం. మామగారి హెచ్చరిక గుమ్మంలోనే మొదలవుతుంది. లోపలికి రాగానే అత్తగారు, ఇవేమి ఉద్యోగాలు, అర్ధరాత్రి వరకు ఉంటాయా? పిల్లలు నీకోసం ఏడ్చి ఏడ్చి ఇప్పుడే పడుకున్నారు, అన్నం కూడా సరిగ్గా తినలేదు, ఈరోజు నా ఒంట్లో కూడా బాగోలేదు, కాళ్ళల్లో మంటలు అంటూ సోఫాలో కూలబడింది. అనూషకు లేటైన రోజే ఆమెకు తన రోగాలు గుర్తుకు వస్తాయి. పిల్లలు అన్నం తినలేదు అనగానే తల్లి మనసు విలవిల్లాడింది. తను వంట చేసి అన్నీ సర్ది వెళ్తుంది రోజు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చూసుకోవడానికి మనిషిని పెట్టింది. వాళ్లకు నీళ్లు పోసి ఆడించి తర్వాత హోంవర్కు చేయిస్తుంది. అన్నం కూడా వండుతుంది. వాళ్లకు మంచి కబుర్లు చెబుతూ అన్నం తినిపిస్తుంది. ఆమె చదువుకుంటూ పార్ట్ టైంగా ఇలా పనిచేస్తోంది. ఆమెకు పరీక్షలు ఉన్నాయని నాలుగు రోజులు రానని చెప్పింది. మామగారికి అత్తగారికి తానే చపాతీలు చేసి హాట్ ప్యాక్లో పెడుతుంది అనూష. అసలు అత్తగారికి అంతగా పని ఏముంటుంది? కూర్చొని టీవీ సీరియల్స్ చూడటం తప్ప. కాస్త నడిస్తే కాళ్ళ మంటలు ఉండవు. ఎన్నిసార్లు చెప్పినా వినదు. అందరూ తమ సమస్యలు తనకు చెబుతారు, మరి తనెవరికి చెప్పుకోవాలి? తల్లి ముందు భయపడుతూ తనకి సపోర్ట్ ఇవ్వని భర్త. ఇటువంటి పరిస్థితుల్లో తనకెందుకు ఈ ఉద్యోగం, ఎవరి కోసం? అయినా ఆయన సంపాదన సరిపోకనే కదా తను ఈ ఉద్యోగం పట్టుకొని వేలాడేది. ఆ పురుష పుంగవుడికి అన్నీ తెలుసు, అయినా నోరు మెదపడు. తల్లిని కానీ తండ్రిని కానీ అలా మాట్లాడవద్దని చెప్పడు. గుడ్డిలో మెల్ల అన్నట్టు వచ్చి తనను తీసుకువస్తాడు. బెడ్రూంలోకి వెళ్ళగానే పిల్లలిద్దరూ చెరొక పక్కన పడుకొని ఉన్నారు. బాగా అల్లరి చేసినట్లున్నారు. కొట్టుకున్నారేమో, కన్నీటి చారికలు బుగ్గలపై కనిపించాయి. డైనింగ్ టేబుల్ మీద ఉన్న గిన్నెలు సర్ది కాసిని మంచినీళ్లు త్రాగి బాత్రూంలోకి వెళ్ళింది. వేడి నీళ్లతో స్నానం చేసి మ్యాక్సీ వేసుకుని మంచం మీద వాలింది. మ్యాక్సీ వేసుకుని మామగారి ముందు తిరగకూడదు, అత్తగారి ఆంక్షలు. అడుగడుగునా ఆడదానికి అన్నీ కట్టుబాట్లే. కాసేపు బయటనే నిల్చొని సిగరెట్ త్రాగి అప్పుడు లోపలికి వచ్చాడు మాధవ్. తల్లి అరికాళ్లకు మందు రాసి ఆమెను నెమ్మదిగా లేపి పడుకోబెట్టి వచ్చాడు. అలసిపోయి ఇంటికి వచ్చిన భార్యను మాత్రం ఎలా ఉన్నావు అని అడగడు ఈ మహానుభావుడు.
తల్లిని ప్రేమించిన వాడు భార్యను ప్రేమిస్తాడట. కానీ ఏది ఇదెప్పుడూ తనకు అనుభవంలోకి రాలేదు. పడుకునే ముందు సిగరెట్టు త్రాగవద్దు అని పెళ్ళైనప్పటి నుంచి చెబుతోంది. ఎన్నోసార్లు మానేస్తానని ఒట్టు వేసేవాడు. కానీ అతగాడు ఏమీ మారలేదు. చివరకు విసుగు పుట్టి తనే అడగటం మానేసింది. ఎంత ఆలస్యంగా పడుకున్నా ఐదు గంటల కల్లా లేస్తుంది తను. తన కార్యక్రమాలు ముగించుకొని స్నానం కూడా చేసి చీర కట్టుకొని బయటకు వస్తుంది. పాలు కాచడం, కాఫీ ఫిల్టర్ వేయడం చేస్తుంది. దేవుడి గది శుభ్రపరిచి అత్తగారి కోసం పూజకు రెడీ చేస్తుంది. ఈలోగా మాధవ్ లేచి వస్తాడు. తల్లి చూడకపోతే వంటింట్లో అనూషకు కూరలు తరగడం, ఇడ్లీ కుక్కర్ వేయడం, వీలైతే పచ్చడి కూడా చేస్తాడు. తల్లి ముందు ఎందుకు భయం? ఆమె కూడా ఆడదే కదా. తను కూడా ఇలాంటి ఫేస్ దాటి ఉంటుంది. కొడుకంటే ఎందుకు అంత ఉన్నత భావం? ఇదే తల్లులు చేస్తున్న పొరపాటు. మగపిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి పనులు నేర్పాలి. అది లేకనే ఈ మధ్య అమ్మాయిలు పెళ్లి వద్దంటున్నారు, లేదా విడిపోతున్నారు. అప్పుడే చెప్పింది అనూష, నాకు ఆఫీసులో నచ్చడం లేదు, ప్రమోషన్ తీసుకుందామనుకుంటున్నాను, లేదా ఉద్యోగం రిజైన్ చేస్తాను అన్నది. అలాగే అను ప్రేమంతా వలకబోశాడు. మీ సహకారం ఉంటేనే నేను ముందుకు సాగగలను, మనసులో ఉన్నది ధైర్యంగా చెప్పింది. అను, నువ్వు జరిగినవన్నీ మర్చిపో, అమ్మా నాన్నల మాటలు పట్టించుకోకు, నేనంతా చూసుకుంటాను సరేనా? అభయహస్తం ఇస్తున్నట్లుగా నవ్వుతూ చెప్పాడు మాధవ్. ఈ మాత్రం భరోసా మీరిస్తే చాలు, నాకు ఇక ఏ అడ్డు కనిపించదు. మనసులో ఉన్న దిగుల్ని పక్కకు నెట్టి వేస్తూ ముఖంపైకి చిరునవ్వు తెచ్చుకొని తామిద్దరికీ కప్పులో కాఫీ పోసుకొని ఇద్దరూ చెరొక కప్పు తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు కూర్చున్నారు. మహిళకు ఆత్మవిశ్వాసంతో పాటు ఆమెకు అండగా తన జీవిత భాగస్వామి నిలబడితే ఆటంకాలు అధిగమిస్తూ గమ్యం చేరుకోగలదు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.